వే న్యూస్ కి స్వాగతం. ప్రజలు పీఎం సూర్య ఘర్ పథకం సద్వినియోగం చేసుకోవాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ సూచించారు. కృష్ణా జిల్లా కలెక్టర్ మీడియాతోటి మాట్లాడుతూ పీఎం సూర్య ఘర్ పథకంపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఆ పథకం వినియోగం గురించి ఆయన పూర్తిగా వివరించారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
కృష్ణా జిల్లా ప్రజలందరికీ మీ ఇంటి కొడుకు కలెక్టర్ బాలాజీ చేసే నమస్కారం. ఈరోజు ఒక ఒక వినూతనమైన ఒక పథకం గురించి కృష్ణా జిల్లా ప్రజానికానికి తెలియజేయాలి అని ఈ వీడియో చేస్తున్నాం. ఈ పథకం పేరు పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. అంటే ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబానికి కూడా ఈ కరెంట్ బిల్ అనేది ఒక ఒక చాలా పెద్ద ఎక్స్పెండిచర్ ఎవ్రీ నెల. సో ఆ ఎక్స్పెండిచర్ని తగ్గించే దానికోసం రూపొందించిన ఒక పథకమే ఈ పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. ఈ పథకం కింద మనం ఏం చేయొచ్చు అంటే, మీరు మీ ఇంటి పైన సోలార్ రూఫ్ టాప్ని పెట్టించుకోవచ్చు. మీరు సోలార్ రూఫ్ టాప్ పెట్టించుకున్న తర్వాత మీ ఇంటికి అవసరమైన పవర్ ఏము ఎన్ని యూనిట్లు ఆ సోలార్ నుంచి మీరు వాడతారో అదంతా డైరెక్ట్లీ వాడినప్పుడు దాని వరకు మీరు ఏపీసీపీడీసీఎల్కి డబ్బులు కట్టే అవసరం లేదు. అంతవరకు మీకు మీకు సేవింగ్స్ అవుతుంది. అంతేకాకుండా కొన్ని టైమ్స్ మీరు ఎంత వాడతారో దానికన్నా ఎక్కువ పవర్ కరెంట్ ఏమైనా అక్కడ జనరేట్ అయితే సోలార్ ప్యానెల్స్ నుంచి, దానికి ఏపీసీపీడీసీఎల్ తరపున ప్రతి యూనిట్కి రెండు రూపాయల తొమ్మిది పైసలు కూడా మీకు ఇవ్వబడుతుంది. అంటే ప్రతి ఒక్కరూ కూడాను మీరు కరెంట్ బిల్ ప్రతి నెల ఏపీసీపీడిసిఎల్కి కట్టేది కట్టే అవసరం ఉండదు. దానికి రిటర్న్గా ఏపీసీపీడీసీఎల్ నుంచే మీకు డబ్బులు వస్తాయి. ఇది నేను ఊరికే ఎవరు చెప్పింది నేను చెప్పట్లేదు. నా నా కజిన్నే బెంగళూరులో చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వాళ్ళు ఎవ్రీ నెల ఒక దాదాపు ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల దాకా వాళ్ళకి కరెంట్ బిల్ వచ్చేది. కానీ ఇప్పుడు అది వాళ్ళు కట్టట్లేదు. కానీ వాళ్ళకి అక్కడ డి డిస్కౌంట్ నుంచి ప్రతి నెల రెండు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి జమ అవుతుంది. నేను స్వయాన చూసుండేది. సో దానివల్ల దీన్ని ప్రజలందరూ కూడా మీరు యూజ్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, దీనికి ఏం దీన్ని ఎలా మీరు వినియోగించుకోవచ్చు?